Hi friends, welcome back to Swetha Wonders. This is Swetha. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి meesho నుంచి kanjivaram banarasi టైప్లో ఒక సారీ అయితే ఆర్డర్ చేశాను. ఇదైతే ఎలా వచ్చిందో చూసేద్దామండి. సారీ డీటెయిల్స్ తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కంపల్సరీ క్లిక్ చేయండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఇప్పుడైతే సారీ చూసేద్దాము. అండ్ cream and pink కాంబినేషన్లో అయితే నేను తీసుకున్నానండి. ఇది నాకు పిక్చర్ చూడగానే చాలా బాగా నచ్చింది. అండ్ రివ్యూస్ కూడా కింద బాగున్నాయి, చాలా బాగా ఇచ్చారు కమెంట్స్ అయితే, అందుకనే పర్చేస్ చేశాను. సారీ అయితే కొంచెం వెయిట్ ఉందండి. చూడండి, సారీ అంతా ఇలా వస్తుంది. మిడిల్ అంతా ఇలా మనకి గోల్డ్ కలర్ జరీ ఇలా వస్తుంది. ఇలా ఫ్లవర్స్ అండ్ లీవ్స్ టైప్లో ఇలా ఉంటుంది చూడండి. పైన బార్డర్ వచ్చేసి ఇలా చిన్నగా వస్తుంది. అండ్ అదర్ సైడ్ వచ్చేసి చూడండి ఇలా వస్తుంది, కొంచెం పెద్ద సైజులో వస్తుంది. ఓవరాల్గా సారీ మొత్తం కూడా ఎలా వస్తుంది అనేది చూసేద్దాము. అండ్ పళ్ళు చూడండి ఎలా వచ్చిందో. పళ్ళు అయితే ఇలా వచ్చిందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి banarasi బ్లౌజ్ వచ్చింది. అండ్ సారీ బార్డర్స్ అనేవి వచ్చాయి బ్లౌజ్కి కూడా. అండ్ సారీ లెంత్ కూడా మనం చూసేద్దాము. చూడండి, స్టార్టింగ్ బ్లౌజ్ ఇలా వచ్చింది. చూడండి, సారీ అంతా ఇలా వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉందండి, థిక్గా ఉంది. అలాగే క్లాత్ కూడా కంఫర్టబుల్గా ఉంది. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. అండ్ సారీ లెంత్ కూడా కరెక్ట్గా ఉందండి, చాలా బాగుంది. సారీ ప్రైస్ వచ్చేసి seven hundred and forty eight రూపీస్కి అయితే పర్చేస్ చేశాను. అండ్ cost అండ్ కోడ్ నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి. అండ్ ఈ సారీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ అభిప్రాయం నాకు తప్పకుండా కమెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ సారీ లోన్ వైపు కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. సారీ లోన్ సైడ్ అండి ఇదంతాను. బ్లౌజ్ ఇలా లోన్ వైపు ఇలా వస్తుంది. అండ్ సారీ లోన్ సైడ్ ఇలా వస్తుంది. ఓవరాల్గా అయితే ఈ సారీ నాకు చాలా బాగా నచ్చింది. ఇందులో డిఫరెంట్ కలర్స్ అయితే ఏం లేవండి. యాక్చువల్గా నాకు క్రీమ్ అండ్ పింక్ అనేది కాంబినేషన్ చాలా బాగా నచ్చుతుంది. మెయిన్గా క్రీమ్ కాంబినేషన్ అనేది నాకు చాలా బాగా నచ్చుతుంది, అందుకని నేను పర్చేస్ చేశాను. అండ్ చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ అభిప్రాయం నాకు తప్పకుండా కమెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కంపల్సరీ క్లిక్ చేయండి. Thank you for watching.